ఇంటికి వచ్చండి, ఇంటికి వచ్చండి. రావాలి, టేకు పాము కలిపెడుతున్నారండి, కలిపెడుతున్నారు, రావాలి.
అందరికీ నమస్కారం, నేను మీ హర్ష శ్రీరామ్ అంతర్వేది. ప్రజెంట్ వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని సఖినేటిపల్లి మండలానికి సంబంధించిన అంతర్వేది అనే గ్రామంలో ఉన్నానండి. ఇక్కడ అంతర్వేదిలో ఒక మినీ ఫిషింగ్ హార్బర్ అయితే ఉంది. ఈ అంతర్వేది ఫిషింగ్ హార్బర్లో ప్రతిరోజు 8 గంటలకి ఇక్కడ చేపల వేలం పాటలు జరుగుతూ ఉంటాయండి. ఇక్కడి నుంచే వేరే రాష్ట్రాలకు కూడా చేపలు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. అసలు ఈరోజు అంతర్వేది చేపల మార్కెట్లో ఏ ఏ చేపలు వచ్చినాయో మనం చూద్దామండి ఒకసారి.
ఇంటికి వచ్చండి, ఇంటికి వచ్చండి. పల్లి పొలం అండి, పల్లి పొలం. ఎన్ని కేజీలు అండి మీకు? ఎన్ని కేజీ? ఎన్ని కేజీలు అండి? ఎన్ని కేజీలు?
వేసుకోండి. 20, 16, 19, 18, 18, 15, 17, 16, 16, 15, 15, 14, 14, 13, 13, 12, 12, 11, 11, 10.
ఈ అంతర్వేది చేపల మార్కెట్లో వేలంపాట్లు కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. అంటే నెంబర్స్ వెనక నుంచి ముందుకు చదువుతారన్నమాట. అంటే 100, 99, 98, 97 అని. అంటే 100 అంటే 10,000 రూపాయలని అర్థం అన్నమాట. 99 అంటే 9,900 రూపాయలని అర్థం. అంటే వెనక నుంచి నెంబర్స్ మొదటికి చదువుతారన్నమాట. ఇక్కడ వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయో ఒకసారి చూద్దామండి.
రావాలి, టేకు పాము కలిపెడుతున్నారండి, కలిపెడుతున్నారు, రావాలి. రావాలి, పాములు చూసుకోండి, పాములు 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 చూసుకోండి, పాములు చూసుకోండి. పసుపు పాము ఇదే, పసుపు పాము చూసుకోండి, పాములు చూసుకోండి, పాము 3 పాములు చూసుకోండి.
పసుపు
20, 24, 23, 22, 21, 20, 19, 19, 16, 18, 16, 17, 17, 1700, 1700.
ఏం లేక బాక్స్ చేద్దాం. రెండు బాక్స్
చిల్లర చేపలు రావాలి.
వేసుకోండి, జల్లండి, జల్ల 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 జల్లు. అమ్మా ఎంత తీసుకున్నామమ్మా? ఇంకా వంగుండి చేసుకుంటానండి ఇంకా.
రాసుకోండి.
రావాలి.
40, 40, 41, 42, 41, 41, 41, 40, 39, 35, 37, 36, 35, 34, 33, 32, 31, 31, 30, 29.
అలానే చుక్కలు రండి, చుక్కలు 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 చుక్కలు, ఏ చుక్కలు రండి, చుక్కలు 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 చూసుకోండి. 30, 34, 32, 30, 30, 30, 30, 30, 30, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21, 21, 21, 20, 19, 19, 18, 18, 18, 17, 16, 16.
ఇది వచ్చి టేక్ చేప అంటారండి. చాలా బరువుగా ఉంది కానీ మొయ్యలేకపోతున్నాం. ఈ టేక్ చేప ఏ విధంగా ఉందో ఇటు సైడ్ చూడండి. ఈ టేక్ చేపలు వచ్చి కేజీ వచ్చి 500 పడుతుంది అంటండి.
15, 14, 14, 13, 13, 12, 12, 11, 11, 10.5, 10, 9, 9, 9, 9, 900. 800 ఇత్తాను ఇత్తాను బాగా కజేబాబు నాలుగు రంగులు.
ఏమి లేవండి.
అవునండి, 800 తీసుకోండి. 900కి ఏం అడిగామండి?
ఏం చేపలు?
అలా కాదు, మిమ్మల్ని ఏమైనా అడిగామా? పోనీ 500 రూపాయలు పద్దా, 900 రూపాయలు పద్ది కదా, 1000 లెక్కే కదా, 1000 లెక్కే కదండి.
ఏం చేపలు?
నేనేమన్నా ఎక్స్ట్రా అడిగానా?
ఏం చేపలు?
గుడ్డ ఎగరేలు
ఇక్కడ కనిపిస్తున్న చేపల పేర్లు వచ్చి షార్క్ చేపలు అంటారండి, అలాగే సొర చేపలు అంటారు. యాక్చువల్గా చేపలన్నీ గుడ్లు పెట్టి పిల్లలు చేస్తూ ఉంటాయి, కానీ డైరెక్ట్గా పిల్లల్నే కంటాయండి. అంటే డైరెక్ట్గా నోట్లోంచి పిల్లలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఒకసారి షార్క్ చేపలు ఏ విధంగా ఉన్నాయో చూడండి.
రండి చూసుకోండి. 70, 69, 60, 67, 66, 65, 64, 63, 62, 61, 61, 60, 59, 58, 57, 56, 55, 54, 53, 48.
ఇక్కడ మీకు కనిపిస్తున్న చేపలు వచ్చి చేప పాములు అంటారు. ఇవి
ఈల్ fish అంటారు, ఈల్ fish.
నీల్ fish అండి, ఈల్ ఫిషా
ఇలా పెట్టండి శంకులో చేయి, అలా కాకుండా దవడ పక్కన చేయట్టు, దవడ పక్కన బెజ్జి ఉంటుంది.
ఇక్కడ
ఇది తట్టుకుంటుంది.
ఇదా?
అలా తీయండి పైకి, నిలబెట్టి చూపించండి, చూపించండి అలా పైకి లేపు.
ఓకే, ఈ చేప పేరు వచ్చి ఈల్ fish అంటారండి. ఈల్ fish మాట అంటే దీన్ని తెలుగులో చేప పాము అని అంటారు చాలామంది. ఎక్కువగా ఇక్కడ ఈ చేప పాములు అవి వస్తూ ఉంటాయి మార్కెట్లకి. ఒకసారి చూడండి ఇక్కడ ఎన్ని చేప పాములు ఉన్నాయో.
చూసుకోండి.
70, 69, 68, 64, 63, 62, 61, 60, 59, 58, 57, 56, 55, 54, 53, 52, 51, 50. వేసుకోండి. దొరకలు 20, 19, 19, 18, 18, 17, 17, 16, 16, 15, 15, 14, 14, 11, 13, 12, 12, 11, 11.
రండి పాములు రండి.
ఏ కొరకలు పొత్తు.
పాములు 70, 69, 68, 67, 66, 65, 64, 63, 62, 61, 61, 61, 60, 59, 58, 57, 56, 55, 50.
ఇవి వచ్చి మండపీతలు. ఈ అంతర్వేదిలో ఎక్కువగా దొరికే పీతలు కూడా అవి మండపీతలే. ఇక్కడ చాలా ఎక్కువ దొరుకుతూ ఉంటాయి.
వేసుకోండి. 35, 34, 33, 32, 31, 30, 30, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21.
ఎంత పుడతలాంటావా? పుడతలాంటావా?
గొరకలా ఏం చేపలు ఉండవు?
80, 84, 83, 82, 81, 80, 79, 78, 77, 76, 70, 74, 73, 72, 71, 70, 69.
20, 19, 19, 18, 18, 17, 17, 16.
కొట్టదరా.
ఏం పాములండి అవి? ఏమండి ఏమండి నల్ల బొమ్మిడాయా? బొమ్మిడాయలు
రండి పాములు రండి, ఆ పాములు పాములు, ఆ పాములు రండి. వేసుకోండి. 400 300 300 300 360 350 330 310 300 290 280 280 270 260 260 250 250 240 240 230 230 50 230కి ఎంత ఇస్తారా? 130 ఇలా ఆ మంచి బ్యాగ్ 40 40 40 40 40 40.
పెద్ద గొల్ల చేపలా?
పనులు
ఈ చేపలు ఏంటండి?
ఇక బంగారాలు అంటారు, కానకంత టైప్.
కానాకంతలా?
కానకంత కాదు, పెద్ద గొల్ల చేప అంటారు అంతే, ఇంక దాని పేరు అంతే.
ఇంచుమించు కేజీ ఎంత పడుతుంది మనకి?
కేజీ వచ్చి ఇంచుమించు 150 రూపాయలు అలా పడుతుంది
ఇది వచ్చి 150 రూపాయలు పడుతుందా కేజీ వచ్చి?
కేజీ.
పెద్ద గొల్ల చేప. ఇవన్నీ జల్లలో
ఈ జల్లండి
అయిపోయి ఎంత పడతాయి?
కేజీ వచ్చి 70 రూపాయలు 80 రూపాయలు పడుతుంది.
ఇక్కడ కనిపిస్తున్న చేపలు వచ్చి పెద్ద గొల్ల చేప అంటారంటండి. ఒకసారి వీటికి చేపలు చూడండి, చాలా పెద్ద సైజులో ఉన్నాయి కళ్ళు కూడా. కేజీ వచ్చి 150 రూపాయలు పడుతుందంటండి ఈ చేప వచ్చి.
ఇది వచ్చి జల్ల చేప. ఇది కేజీ వచ్చి 70 కానీ 80 కానీ పడుతుందండి, అంటే సీజన్ బట్టి. ఈ చేప పేరేంటండి?
ఉరిమేనండి, ఉరిమేన్.
మురిమేనా? ఎంత ఉంటుంది చేప?
300 400 ఉంటుంది.
ఈ చేప వచ్చి మురిమేను అంటారండి. మురిమేను కేజీ వచ్చి 400 పడుతుందండి. చేప వచ్చి వెరైటీగా ఉంది. దీనిపైన రెడ్ కలర్ చుక్కలు కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి, మొత్తం బ్లాక్ కలర్లో ఉంది, మధ్య మధ్యలో రెడ్ కలర్లో ఉంది. ఈ చేప పేరు ఏంటండి?
తట్టు
తట్ట. పండు కొరక అంటారంట కదా, పండు కప్ప ఇదేనా?
అంటారు.
పండు కొరక
పండు కొరక తట్టు.
పండు కొరక అంతే.
కేజీ వచ్చి ఎంత పడుతుంది?
400.
400
400. ఈ చేప ఎన్ని కేజీలు ఉంటుందో?
రెండు వస్తుంది.
2 కేజీలా?
ఏమి పాడైపోతుంది, 4 కేజీలు వస్తుంది.
4 కేజీలు వస్తుందంట.
అదే
ఇది వచ్చి పండు కొరక అంటండి. కేజీ వచ్చి 400 పడుతుందంట. ఇది చాలా బరువు ఎక్కువగా ఉంది. ఇది తెల్ల సావడేలండి. ఇవి కిలో ఎంత పడతాయండి?
కిలో 200 అండి.
ఈ చేపలను వచ్చి తెల్ల సావడేలు అంటారండి. తెల్ల సావడేలు అన్నమాట. కేజీ వచ్చి 200 పడుతుందంట. మీ మార్కెట్లోకి ఏ చేపలు వస్తాయి?
ఇవే సాడేలు గొరకలు ఇలాంటివి వస్తాయి.
చావడేలు, గొరకలు.
గెలలు గెల్లలు
ఇక్కడి నుంచి ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు మీరు?
ఆవురా బొంబాయి వెళ్తాయి.
హౌరా, బొంబాయి, వేరే రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారా?
వెళ్తాయి
ఈ ఏ రకాలు వస్తాయా లేకపోతే వేరే రకాలు కూడా వస్తాయా?
అన్ని రకాలు వస్తాయి. ఒకటండి అన్ని రకాలు వస్తాయి.
అన్ని రకాలు వస్తాయండి. ఇవాళ తక్కువ వచ్చినాయండి, ఎక్కువ వచ్చినాయి చేపలు?
అలాగే ఇంకా అలా ఉండి కొద్ది పెరుగుతాయి.
నిగుళ్ళు పెరుగుతాయండి ఇక్కడ నుంచి. డైలీ ఏ టైంకి మార్కెట్ జరుగుతుంది?
8 8
8 గంటలకి.
8 కాంచి 2 గంటలు ఉంటుంది ఇప్పుడు. సీజన్లో అయితే 4 గంటలు 3 గంటల వరకు ఉంటుంది.
ఓకే అండి. ఓకే. తెల్ల సావడేలు ఇవి. ఇది వచ్చి మాగ చెప్పంటండి. కేజీ వచ్చి కేజీ 500 అంట.
కేజీ 500.
ఇవి ఏం చేపలండి?
కొట్టాలండి, గుచ్చుకుంటుంది చేస్తా.
గుచ్చుకుంటుందా? కేజీ ఎంత పడుతుంది?
అది కేజీ 350 పెడుతుంది.
ఈ చేపలు వచ్చి సొటార్లు అన్నమాట. కేజీ వచ్చి 400 పడుతుంది అంటండి. ఒకసారి చూడండి ఈ సొటార్లు చేపలు ఏ విధంగా ఉన్నాయో.
ఇవి వచ్చి గుడ్డాకిరాయలు, కేజీ వచ్చి 500 పడుతుందండి. యాక్చువల్గా పులస ఏ విధంగా టేస్ట్ ఏ విధంగా ఉంటుందో అదే విధమైన టేస్ట్ ఉంటుందన్నమాట. దీన్ని పులుసు పెట్టుకుంటారు, చాలామంది ఇష్టంగా తింటారన్నమాట. ఇవి వచ్చి గుడ్డాకిరాయలు. ఒకసారి చూడండి చేపలు ఏ విధంగా ఉన్నాయో. దీంట్లో ప్రతిదీ ఎక్కువగా ముళ్ళు ఎక్కువగా ఉంటుందండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవి వచ్చి వంజరం చేపలు అండి. కేజీ వచ్చి 600 పడుతుంది. ముళ్ళు కూడా తక్కువగా ఉంటుంది కదండి, ముళ్ళు ఉండదు, చిన్నపిల్లలు తినడానికి బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇది వచ్చి వంజరం చేప అన్నమాట. ఇవి ఏం చేపలు అమ్మాయి?
ఏంటి ఆకిరాయలు, బల్ల పరుగులు.
ఆకురాయలు, బల్ల పరుగులు, జల్లలు, సావిడాయలు. ఇవి ఏంటి కుక్క సావిడాయలా?
అయ్యే కుక్కసారి
ఎంత కొన్నారు అవన్నీ కలిపి?
200, అవి 200,
200. ఈ 200, అవి ఈ 200, ఈ 200.
అవి 200.
ఇక్కడ చేపలు చూడండి, ఈ కొన్ని చేపలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి 200, 200 కొన్నారండి. ఇప్పుడైతే చాలా ఎక్కువ చేపలు ఉన్నాయి, కానీ చిన్న సైజు ఉన్నాయన్నమాట. అలాగే అక్కడ 2 3 జల్లలు ఉన్నాయి. ఆ జల్లలు కూడా 200 అంట. అవి 200, ఇవి 200 అనమాట. ఇవి మీరు ఈ ఎండ పెడతారండి, ఎండబెట్టి అమ్ముతారు తర్వాత.
అవునమ్మా.
పచ్చి చేపలు అమ్మరు అయితే. Okay okay. మీరు ఎండబెట్టిన తర్వాత ఏ ఊరు పట్టుకెళ్తారండి?
నరసాపురం పట్టుకెళ్తాం.
నరసాపురం పట్టుకెళ్ళి నరసాపురం మార్కెట్లో అమ్ముతారన్నమాట. ఏమండి ఇప్పుడే ఎక్కువ వస్తాయా లేకపోతే అంటే ఈ ఆగస్టు దాటిన తర్వాత ఎక్కువగా వస్తూ ఉంటాయి చేపలు?
ఇంకా ఉండి కొలది వస్తాయి.
ఇప్పుడు ప్రస్తుతం అయితే తక్కువగా ఉన్నాయండి. ఓకే అండి, అదంతా బోట్లో ఉంటాయండి అప్పుడు, ఇప్పుడైతే తక్కువ ఉన్నాయి.
ఇదంతా బోటే రాలేదు ఇంకా.
ఇక్కడ చిన్న చేప ఉంది, ఇది ఏంటమ్మా?
అది సందువే సుక్క.
ఇది వచ్చి సందువ చుక్క అండి. ఒకసారి చూడండి, ఇది అంటే ఇదే సందువ అంటారన్నమాట. ఇప్పుడు ఇదిగో సందువ చేపలు ఇవే, పెద్ద సైజు అయిన తర్వాత చాలా టేస్ట్ ఉంటాయన్నమాట. దీంట్లో ముళ్ళు అయితే ఉండదండి. ఇది వచ్చి సందువ చేప, చాలా టేస్ట్ ఉంటుంది. కేజీ వచ్చి 500 అలా ఉంటుంది అన్నమాట ఇక్కడైతే. ఇక్కడ కొన్ని చేపలు కనిపిస్తున్నాయి చూసారా, అవి పాముల్లా ఉన్నాయండి.
బొమ్మిడి బొమ్మిడి బొమ్మిడి
ఈ భయంకరంగా కూడా ఉన్నాయి. ఈ చూడండి పాములు సేమ్ పాములా ఉందన్నమాట. ఏం చేపలమ్మ ఇవి?
బొమ్మిడము
బొమ్మిడాయిలా? ఆహా, అర్థం కాలేదు.
నల్లపాము అంటాం. ఇవి మార్కెట్లో బొమ్మిడి అంటారు.
బొమ్మిడి అంటారా? నల్ల పాము అని కూడా అంటారా? ఇవన్నీ ఎంత కొన్నారమ్మ మీరు?
ఇవి 800.
800.
నల్లపామే ఇలా ముక్కలు బొమ్మిడి అంటారు.
బొమ్మిడి అంటారా?
ముక్కలు
ఓకే. ఈ పాములు చూడండి, ఇవి కూడా ఇది తింటారమ్మా డైరెక్ట్గా లేకపోతే ఎండబెడతారా?
తింటారండి.
తింటారా? సరేనమ్మా.
ఇవి చూడండి జల్లలు అన్నమాట. ఎండబెట్టిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఒకసారి జల్ల చేప ఏ విధంగా ఉందో చూడండి. ఇవి చాలా డిజైన్గా ఎండబెట్టారు వీళ్ళైతే. జల్లలు అంట.
కదా అదిగో అది గోదావరి ఇంగిలే అయితే క్యాట్ fish అంటారు అక్కడ.
ఎక్కడుందండి? ఆ చెరువులో పెంచుతారు అదేనా?
చెల్లి అయితే క్యాట్ fish అంటారు, మన లోకల్ అయితే ఇంగిలే అంటారు.
అది కుడితే చాలా ప్రమాదం కదా,
చాలా ప్రమాదం. రోజు రోజు ఏడుతుంది అది.
చాలా ఇష్టం ఎక్కువ ఉంటుందండి దాంట్లో.
మీ కదమ్మా.
ఇక్కడ ఒక చేప కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చి ఇంగ్లే అంటారండి. అలాగే ఇంగ్లీష్లో క్యాట్ fish అని కూడా అంటారన్నమాట.
ఉందండి అది.
ఇది కుడితే మాత్రం చాలా ఇష్టం ఎక్కువగా ఉంటుంది. ఒక రోజంతా ఏడుస్తూ ఉంటారన్నమాట.
ఉందండి అది. ఉందండి అది.
చూసారు కదండి, మన కోనసీమలోని అంతర్వేదిలో చేపల మార్కెట్లో ఏ విధమైన చేపలు వస్తున్నాయో మీకైతే చూపించడం జరిగింది. ఈ చేపలు తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చాలామంది వైద్య నిపుణులు చెప్పడం జరిగింది. అలాగే ఈ చేపలో ఎక్కువగా ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఎక్కువగా ఉండడం వల్ల ఇవి గుండె ఆరోగ్యాన్ని సంరక్షించడంలో ఎక్కువగా మేలు చేస్తూ ఉంటాయంట. అలాగే ఈ చేపల్ని వారంలో కనీసం 2 సార్లు తింటే చాలా లాభాలు ఉన్నాయని చాలామంది చెప్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you so much. Harsha Sriram, Antarvedi.